ఒక చెట్టు కూల్చామంటే భూమిని చీల్చేసినట్టే లెక్క, భూమిని మానభంగం చేసినట్టు లెక్క చెట్టు కూల్చామంటే. ఒక్క చెట్టు కొట్టినా అంత తీవ్రంగా ఆలోచించాలి. మన కొడుక్కో మన కూతురుకో కాలో చెయ్యో ఎవడో తెగ్గొట్టినంత బాధపడితే పర్యావరణం బాగుంటుంది. ఇన్ని వేల మంది ఉన్నారు కాబట్టి ముద్దొచ్చినప్పుడే చంకెక్కమన్నారు. చెప్పవలసిన మాటలన్నీ చెప్పేస్తాను నేను, ఎవరేమనుకున్నా మంచిది. కొంతమందికి ఎక్కినా మంచిది, కొంతమంది బాగుపడినా మంచిది. అనేక రకాల పొలాలన్నీ ఆక్రమించేసి మొత్తం చెట్లన్నీ నరికేసి రియల్ ఎస్టేట్ చేస్తుంటే మనకి బుద్ధి లేదండి, అందులో అపార్ట్మెంట్ కొంటున్నాం వెళ్ళి, నువ్వు ఎలా సంపాదించావు ఈ స్థలం అని అడగాలి ముందు. అదేమి లేదండి, వాళ్ళు వ్యాపార ప్రకటనలు ఇచ్చేవని నమ్మేయడం కొనేయడం అంతే. ఇక్కడ ఇంతకంటే పెద్దిల్లు, ఇంతకంటే అన్నిటికంటే పెద్దిల్లు శ్మశానం అండి. అంత పెద్దిల్లు ఎక్కడ దొరకదమ్మా అసలు. చాలా పెద్దిల్లు అది, ఎంతమంది చచ్చినా ఇంకా చోటు ఉంటుంది అక్కడ. అందులో హిందూ శ్మశాన వాటికి మరీ పవిత్రం, ఎందుకంటే గోరీలు కట్టక్కర్లేదు మనకి. మన ధర్మం చాలా గొప్పది. దహనం చేస్తారమ్మా, ఒకే చోట 1000 మందిని దహనం చేయొచ్చు. హిందూ శ్మశాన వాటికి ఎక్కువ స్థలం అక్కర్లేదమ్మా, 6 గజాల స్థలం ఉంటే చాలు. అదే హిందూ ధర్మంలో ఉండే ప్రత్యేక సైంటిఫిక్ అనేక రకాల ప్రపంచమంతా నిరూపణ విషయం. శవాన్ని దహనమే చెయ్యాలి, ఇంకేం చేసినా రకరకాల వ్యాధులు వ్యాపిస్తాయి. అంత సైంటిఫిక్గా ఆలోచించిన ఏకైక మతం హిందూ మతం, ఏకైక ధర్మం HinduDharmam. పైగా మనకి శ్మశానాలు బెడదలేదు. నాయకుల చుట్టూ తిరిగి మాకు శ్మశాన వాటికి అక్కర్లేదండి, ఆ 100 గజాల నేల ఉంటే చాలు 100 మందిని అక్కడ కూర్చోబెట్టచ్చు. ఇంకెక్కర్లేదు, ఎక్కువ అక్కర్లేదు. ఇక్కడ గోరీ పక్కన గోరీ కడితే చాలా కావాలి శ్మశాన వాటికలు. ఎక్కడ నుంచి వస్తే చివరికి మనుషులు ఇళ్ళకంటే శ్మశాన వాటికలు ఎక్కువ అవుతాయి. అందులో కూడా HinduDharmam గొప్పది, అనుమానం ఎలా. పైగా శాస్త్రీయ విజ్ఞానం అది. ఖచ్చితంగా పంచభూతాల నుంచే శరీరం ఏర్పడింది. పృథివీ జప్ తేజో వాయు ఆకాశాలు. మనిషి చనిపోగానే చర్మం భూమిలో కలిసింది, పృథివీతత్వం భూమిలో కలిసింది, ఒంట్లో ఉండే రక్తం జలంలో కలిసింది, ఒంట్లో ఉండే తేజస్సు అగ్నిలో కలిసింది, ఒంట్లో ఉండే ఊపిరి వాయువు అనంత వాయువుల్లో కలిసింది, ఒంట్లో ఉండే హాలోనెస్ ఖాళీ లేకపోతే మనం మాట్లాడలేం కదా. మన చెవుల్లో ఖాళీ లేకపోతే మీరు వినలేరు, నా గొంతులో ఖాళీ లేకపోతే నేను మాట్లాడలేను. ఈ ఖాళీ అనంతమైన ఆకాశంలో కలిసింది. పంచభూతాలు పంచభూతాల్లో కలిసే, ఏమీ మిగలదు. ఇదే హిందూ ధర్మంలో ఉండే విశిష్టత. 2 ఎముకలు మిగిలితే పెద్ద కొడుకు ఇంటికి పట్టుకొస్తాడు, అవి కూడా గోదావరిలో కలిపేయాలని చెప్పారు. అట్టి పెట్టుకోదు, ఇంట్లో ఉంచొద్దు. ఏమీ మిగలదనే విషయాన్ని మనం గమనించగలిగితే ఇంత మిగుల్చుకుని దోచుకునే పని చేయమండి. అందుకోసం HinduDharmam గొప్పది. ఏమీ మిగలనప్పుడు ఏం చేస్తావు దోచుకుని? ఇక్కడ నువ్వేనా పట్టుకెడతావు? పట్టుకెళ్ళడం పక్కనట్టండి, ఉన్నా కూడా అనుభవించేది ఏం లేదే.